వారితో విశేష వాదమును తర్కమును కలిగినప్పుడు ఈ అంశం విషయమై పౌలును బర్నబాయు తమలో మరి కొందరును యెరూషలేమునకు అపోస్తుల యొద్దకును పెద్దల యొద్దకును వెళ్ళవలనని సహోదరులు నిశ్చయించిరి. కాబట్టి వారు అక్కడికి వెళ్ళినప్పుడు ఈ విషయమై మాట్లాడారు. మరి మాట్లాడినప్పుడు ఆరో వచనం చూడండి. అప్పుడు అపోస్తులను పెద్దలను ఈ సంగతిని గురించి ఆలోచించుట కూడి వచ్చిరి. బహుతర్కం జరిగిన తర్వాత పేతురు లేచి వారితో ఇట్లా నేను, సహోదరులారా, ఆరంభమందు అన్ని జనులు నా నోట సువార్త వాక్యం విని విశ్వసించులాగున మీలో నన్ను దేవుడు ఏర్పరచుకున్నాను మీకు తెలియను. మొట్టమొదట అన్యులకు సువార్త ప్రకటించింది ఎవరు? పేతురు. ఎవరు మొట్టమొదటి అన్యుడు?
కొర్నేలి. కొర్నేలి అపోస్తలుడు.
కొర్నేలి. కొర్నేలి ఇంటికి వెళ్ళి వాక్యాన్ని ప్రకటించినప్పుడు తర్వాత ఏం జరిగిందంటే యూదులు యెరూషలేములోని పెద్దలు బాగా వాదించారు, నీవు అన్యులతో ఎట్లా సహవాసం చేసినావు? ధర్మశాస్త్రము ఎప్పుడు కూడా అన్యులతో సహవాసం చేయడానికి ఒప్పుకోదు, ఒప్పుకోలేదు.
ఒప్పుకోదు.
యూదులను అన్యులను వేరుపరిచింది. యేసు ప్రభు ధర్మశాస్త్రం క్రింద బ్రతికిన వాడు కాబట్టి ఆయన ఈ యొక్క శిష్యులను ఇద్దరిద్దరిని పంపేటప్పుడు కూడా వారికి ఏం చెప్పిండు చూడండి. మత్తయి సువార్త పదో అధ్యాయం ఐదో వచన భాగం. మత్తయి సువార్త పదో అధ్యాయం ఐదో వచనం.
యేసు ప- ఆ పన్నెండు మందిని పంపుచు
యేసు ఆ పన్నెండు మందిని
ఆ
వారిని చూచి వారికి ఆజ్ఞాపించినది ఏమనగా, మీరు అన్యజనుల దారిలోనికి వెళ్ళకుడి, సమరయుల ఏ పట్టణంలోనైనను ప్రవేశింపకుడు గాని ఇశ్రాయేలు వంశములోని నశించిన గొర్రెల వద్దకే వెళ్ళుడి.
ఆ ఇక్కడ చూస్తే నశించిన ఇశ్రాయేలు గొర్రెల యొద్దకే వెల్లుడి. సమరయుల పట్టణాల్లో వెళ్ళొద్దు, అన్యజనుల మార్గంలోకి వెళ్ళొద్దు. ఎందుకొరకనంటే ధర్మశాస్త్రము యూదులను ఇశ్రాయేలును ప్రత్యేకపరిచింది, లోకాన్నంతా వారి నుండి వేరుపరిచింది. కాబట్టి పేతురు ఆ యొక్క కొర్నేలు ఇంటికి వెళ్ళినప్పుడు ఎందుకు వెళ్ళినావు అంటే తనకు కలిగిన దర్శనాన్ని గురించి చెప్పిండు. ఇంకా ఏం చెప్పిండు? వారు కూడా మన ఆ పరిశుద్ధాత్మను పొందిండ్రు. పేతురు వెళ్ళి వాక్యం చెప్తుంటే అపోస్తుల కార్యం పదిలో అది మనకు కనబడుతుంది. అప్పుడు వారు బాప్తిసం పొందారు. ప్రియులారా, పరిశుద్ధాత్మ దిగొచ్చిన బాప్తిసం అవసరమైంది. పరిశుద్ధాత్ముడు ఆ సందర్భంలో ఎందుకు దిగొచ్చిండంటే వీరందరూ కూడా అన్యులు కూడా రక్షించబడడానికి అర్హులు అని తెలియజేయడానికి వచ్చింది. పేతురుకు అంతకు ముందు కలిగిన దర్శనం ఏందది?
మిద్దె మీద
దుప్పటి వంటి పాత్ర దిగి వచ్చింది. తొమ్మిదో అధ్యాయంలో చూస్తే అప్పుడు అన్ని జంతువులు కనబడ్డాయి.
చతుష్పాద చతుష్పాద జంతువులు
తినమన్నాడు. ప్రభువా, నిషిద్ధమైన తినలేదు. ఏంది నిషిద్ధమైనది? ఏంది? ఇశ్రాయేలుకు డెక్కలు చీలి నెమరు వేస్తేనే దాన్ని తినాలి. డెక్కలు చీలినా నెమరు వేయకపోతే, నెమరు వేసినా డెక్కలు చీలకపోతే అటువంటి వాటిని తినొద్దు, అవి అపవిత్రమైనవి.
లేకుండా
అయితే నేను పవిత్రపరచినను అపవిత్రపరచు అపవిత్రం అనొద్దు అన్నాడు దేవుడు. దీని భావం ఏమని ఆలోచిస్తుంటే కొర్నేలు నుండి ఆ యొక్క పంపబడిన వ్యక్తులు వచ్చి రమ్మంటున్నాడు అంటే ఓహో, అన్యులు కూడా రక్షించబడాలన్నది దేవుని చిత్తము అని గ్రహించి నేను వెళ్ళి అక్కడ సువార్త ప్రకటించిన, వాళ్ళు రక్షించబడ్డారు. నేను అక్కడ సున్నతి గురించి చెప్పలేదు, వాళ్ళు సున్నతి పొందలేదు అని పేతురు దాన్ని దృఢపరిచాడు. తిరిగి ఈ యొక్క యాకోబు ఆ యాకోబేమో పాత ఆమోసు గ్రంథంలో రాయబడిన లేఖనాన్ని ఎత్తి అన్యజనులందరూ దేవుని సన్నిధికి వస్తారు కాబట్టి అన్యజనులందరూ రక్షించబడాలా అన్నది దేవుని చిత్తము అని ఆయన చెప్పిండు. తర్వాత పన్నెండవ వచనం చూడండి, అపోస్తుల కార్యం పదిహేనో అధ్యాయం పన్నెండవ వచనం.
అంతటా సమూహం అంతయు ఊరకుండి బర్నబయు పౌలును తమ ద్వారా దేవుడు అన్యజనులలో చేసిన సూచక్రియలను అద్భుతములను వివరించగా ఆలకించెను.
పౌలు బర్నబాలు అన్ని జనుల మధ్య జరిగిన అద్భుతాలని చెప్పారు. ఎందుకొరకు అన్య జనుల మధ్య జరిగిన అద్భుతాలను గురించి చెప్పిండ్రు అంటే, మేము సున్నతి గురించి చెప్పకుండానే క్రీస్తుని గురించి చెప్పి వారికి రక్షణార్థమై బాప్తిసం ఇచ్చినప్పుడు వాళ్ళు రక్షించబడ్డారు. మేము బోధిస్తున్న బోధ కరెక్ట్ అన్నది దేవుడు ఎట్లా రూఢిపరిచిండు అంటే అద్భుతాల ద్వారా అని అక్కడ వాళ్ళకి తెలియజేసాడు. చూడండి, మార్కు సువార్త పదహారో అధ్యాయం ఇరవయో వచన భాగం.
వారు బయలుదేరి వాక్యమంతటా ప్రకటించిరి. ప్రభువు వారికి సహకారుడై ఉండి వెనువెంట జరుగుచూ వచ్చిన సూచక్రియల వలన వాక్యము స్థిరపరచబడుచుండెను. ఆమేన్.
వెనువెంట జరుగుతూ వచ్చిన సూచక్రియలు, వారు వెళ్ళి వాక్యాన్ని ప్రకటిస్తుంటే అపోస్తలులు వెనువెంట జరుగుతూ వచ్చిన సూచక్రియల వలన ఏం జరిగింది?
వాక్యం
వాక్యము స్థిరపరచబడ్డది.
ఇక్కడ కూడా పౌలు ఏం జ్ఞాపకం చేస్తున్నాడు? మేము సువార్తను ప్రకటించినప్పుడు సూచక్రియలు జరిగినాయి. అంటే మేము చెప్తున్న బోధ కరెక్ట్ అని దేవుడు ఆమోదించిండు, స్థిరపరిచిండు. కాబట్టి సున్నతి అవసరం లేదు అని వాళ్ళు నిర్ణయించి పత్రిక రాసి పంపారు. అపోస్తల కార్యం పదిహేనో అధ్యాయంలో పంతొమ్మిదో వచనం నుండి కిందికి చదివితే, అన్యజనులు సున్నతి పొందవలసిన అవసరం లేదు, కానీ గొంతు పిసికి చంపిన వాటిని తినడము, అపవిత్రమైన వాటిని లేదా అపవిత్రంగా కావడానికి ఏదేదైతే కారణాలు అయితాయో వాటి గురించి పత్రిక రాశాను.
విసర్జించి
ఇక్కడ చూసినప్పుడే మన
పంతొమ్మిది
ఇరవై నాలుగో వచనం, కొందరు మా యొద్ద నుండి వెళ్ళి తమ బోధ చేత మిమ్మల్ని కలవరపరిచి మీ మనసులను చెరుపుచున్నారని వింటిమి. వారికి మేము అధికారము ఇచ్చి ఉండలేదు గనక మనుషులను ఏర్పరిచి మన ప్రభువైన యేసు క్రీస్తు పేరు కొరకు తమను తాము అప్పగించుకున్న బర్నబా పౌలు అను మన ప్రియులతో కూడా మీ యొద్దకు పంపుట యుక్తమని మా అందరికీ ఏకాభిప్రాయము కలిగెను.
ఏకా
గలతీయ ప్రాంతంలో ఈ కలవరం చెరలేగింది కాబట్టి పౌలు బర్నబాలతో ఈ పత్రికలు పంపుట యుక్తమని మేము తలంస్తూ ఉన్నాం. వారు మిమ్మల్ని కలవరపరిచిండ్రు. కొంతమంది వచ్చి మేము వాళ్ళను పంపలేదు, వాళ్ళకి అధికారం ఇవ్వలేదు, అది తప్పుడు బోధ. ప్రియులారా, ఈ పవిత్రమైన వాక్యం, ఒకని పరిశుద్ధపరిచే ఈ వాక్యం ఎప్పుడు మరి ఆ యొక్క శక్తిని కోల్పోతున్నది, లేదా దాన్ని అనుసరించకుండా ఉండడం వల్ల రక్షణ పొందలేకపోతాము అని అంటే అది చెడినప్పుడు. వాళ్ళు ఏం చేసిండ్రు? సున్నతి అనే దాన్ని కలిపినందువల్ల ఏమైపోయింది? అది వేరొక సువార్త. అంటే వాక్యంలో ఏది ఉన్నదో దానికి వేరే దాన్ని కలపడమే వేరొక సువార్త. ఏం కలిపినరు వీళ్ళు? పాత ఆచారం లేదా సున్నతి పొందాలా, అది సున్నతి లేదు ఇప్పుడని వారు గ్రహించి దాన్ని విడిచిపెట్టే బదులుగా ఒక దురభిమానం, పాత విషయాలు, ఓల్డ్ హ్యాబిట్స్ డై హార్డ్, పాత అలవాట్లు తొందరగా చావవు. ఇప్పుడు లోకంలో కొత్తగా క్రైస్తవులైన వాళ్ళు ఏం చేస్తారు? ఇంకా ఆ పండుగలనే ఆచరిస్తుంటారు. ఇప్పుడు ఏమన్నారు, మీ అల్లుడిని ఎప్పుడు పిలుస్తావని అడుగు. కొంతమంది విచారకరంగా సేవకులను కూడా దసరా పండుగ అంటారు.
దసరా పండుగ.
రెండో సంక్రాంతి.